Hi, hello, welcome to political updates. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ల హడావుడి మామూలుగా లేదు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిగా వస్తుంది. వైసీపీ ఒక్కటే ఎదుర్కొంటుంది. మరి ఎన్నికల హడావుడి, అభ్యర్థులను ప్రకటించడం, ప్రచారాలు చేసుకోవడం జరుగుతున్నాయి. అయితే ఇప్పటి వరకు పొత్తులో భాగంగా తెలుగుదేశానికి 144 అసెంబ్లీ సీట్లు, అలాగే 17 ఎంపీ సీట్లు వచ్చాయి. ఇప్పటి వరకు 2 జాబితాలు రిలీజ్ చేశాడు. ఈరోజు మూడవ లిస్ట్ వచ్చింది. 11 మంది అభ్యర్థులను ప్రకటించారు. మరి ఆ సీట్లు ఏంటి, అభ్యర్థులు ఎవరు, ఇప్పుడు మనం తెలుసుకుందాం. పలాస గౌతు శిరీష, పాతపట్నం మామిడి గోవిందరావు, శ్రీకాకుళం గొండు శంకర్, శృంగవరపుకోట కోళ్ళ లలితాకుమారి, కాకినాడ సిటీ వనమూడి వెంకటేశ్వరరావు, అమలాపురం ఆనందరావు, పెనమలూరు బోడే ప్రసాద్, మైలవరం వసంత వెంకట కృష్ణ ప్రసాద్, చీరాల మాలకొండయ్య, నరసరావుపేట చదలవాడ అరవింద్ బాబు, సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఈ మూడో జాబితాలో 11 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. అలాగే 13 పార్లమెంట్ స్థానాలను కూడా ప్రకటించారు. అవి కూడా మనం ఇప్పుడు చూద్దాం. శ్రీకాకుళం రామ్మోహన్ నాయుడు, విశాఖపట్నం మతుకుమిల్లి భరత్, అమలాపురం గంటి హరీష్, ఏలూరు పుట్టా మహేష్ యాదవ్, విజయవాడ కేశినేని శివనాథ్, చిన్ని అంటారు ఇతన్ని, గుంటూరు పెమ్మసాని చంద్రశేఖర్, నరసరావుపేట లావు శ్రీకృష్ణదేవరాయలు, బాపట్ల టి కృష్ణప్రసాద్, నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, చిత్తూరు దగ్గుమల్ల ప్రసాదరావు, కర్నూలు బస్తిపాటి నాగరాజు, నంద్యాల భైరెడ్డి శబరి, Hindupur BK Parthasarathy. Please do subscribe Namala Media. Thank you.